హైదరాబాద్లో వర్షం బీభత్సం సృష్టించింది. తెల్లవారుజామున క్లౌడ్ బర్స్ట్ అయినట్లు కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. దీంతో పలు కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. ముషీరాబాద్ పార్సిగుట్టలో వర్షపు నీటిలో పలు వాహనాలు కొట్టుకుపోయాయి. ఇదిలా ఉంటే హైదరాబాద్లో భారీ వర్షానికి వ్యక్తి మృతి చెందాడు. వర్షపు నీటిలో ఓ గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం కొట్టుకొచ్చింది. ప్రమాదపు అంచుల్లో పార్సిగుట్టలోని పలు ప్రాంతాలున్నాయి. భారీ వర్షంతో ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. రహదారులపై మోకాళ్ల లోతు నీరు నిలిచిపోయింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రైల్వే అండర్ పాస్ల కింద వర్షపు నీరు నిలిచిపోయింది. వరద నీటిలో పలు వాహనాలు మునిగిపోయాయి. అటు చైతన్యపురి పోలీస్ స్టేషన్లోకి వర్షపు నీరు చేరడంతో బకెట్లలో నీటిని బయట పారబోస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన వివరాలు రమణ మనకు అందిస్తారు.
భాగ్యనగరంలో తెల్లవారుజామున కురుస్తున్న వర్షం నగరాన్ని అతలాకుతలం చేసిందని చెప్పాలి. ఆ ఒక వ్యక్తి కూడా ప్రాణాలు కోల్పోయాడు. ప్రస్తుతం మనం మనం ఒక్కసారి ఆ విజువల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. ఎక్కడైతే ఆ ప్రస్తుతం మెయిన్ గా పార్సీగుట్ట పరిధి ఉందో ఆ పరిధిలో వరద బీభత్సం మొత్తం ఈ ఏరియా అంతా కూడా పూర్తిగా వరదలో నిండిపోయిందని చెప్పాలి. ఇక్కడే ఒక వ్యక్తి గల్లంతయ్యాడు. అరుణ్ అనేటువంటి నలభై సంవత్సరాల వ్యక్తి గల్లంతయ్యాడు. ఆ వాటర్ ఇంకా పూర్తిగా వాటిని క్లియర్ చేసే ప్రయత్నం లోకల్ ఉన్న స్థానికులంతా కలిసి ఆ నీటిని ఎక్కడైతే మాన్యువల్స్ ఉన్నాయో ఆ మాన్యువల్స్ ను పూర్తి తెరిచి ఆ వాటర్ని క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. స్థానికులు చాలా మంది మనతో ఉన్నారు. ఇక్కడ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడు ఎన్ని గంటలకు వర్షం స్టార్ట్ అయింది, ఏంది మీ పరిస్థితి ఉదయం?
సార్, ఉదయం ఐదు ఐదు గంటలకు వర్షం మెల్ స్టార్ట్ అయింది. వర్షం స్టార్ట్ అయిన తర్వాత పది నిమిషాలు పదిహేను నిమిషాలు భారీ వర్షం వచ్చింది. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్లోనే ఇక్కడికి వెళ్ళి పార్సిగూడ డౌన్లోకి వెళ్ళి కానీ ఈ రామ్నగర్ రామ బ్రహ్మంగారి గుడికి వెళ్ళి కానీ బాగా వరద వచ్చింది. బాగా వరద వచ్చిన తర్వాత ఫ్లో ఎక్కువ అయిపోయింది. ఎప్పుడూ రాని వరద ఈసారి బాగా వచ్చింది. ఎప్పుడైనా మామూలుగా వచ్చేది, మా ఈసారి మాత్రం భారీ పెద్ద ఎత్తున వర్షం వచ్చింది. వచ్చిన తర్వాత మా వెనక బ్యాక్ సైడ్ ఉండే ఒక మనిషి, మా అల్లుడు వాళ్ళు ఒక మనిషి వచ్చిండు. మేము ఎవరం అనుకోలేదు, ఆ చీకట్లో మేము ఎవరం అనుకోలేదు. ఒక మనిషి అయితే కొట్టుకొని పోయిండు, ఎవరేం చేయలేదు. ఆ వరదలో ఎవరేం
కరెక్ట్ ఎక్కడి నుంచి వెళ్ళిపోయాడు? కొట్టుకుపోయి
బ్యాక్ సైడ్ నుంచి బాబీర్ చర్చి బాబీర్ బాబీర్ చర్చి నుంచి బ్యాక్ సైడ్ నుంచి వచ్చాడు. మా ఇల్లు దాని ముంగల ఉంటది. ఆ ముంగల ఏదైతే ఉన్నదో దాన్ని చూశాము కానీ ఎవరు అనేది తెలియదు.
ఈ దారి నుంచి కొట్టుకుపోయాడా?
ఈ దాని నుంచి కొట్టుకొచ్చారు. ఆ తర్వాత నెక్స్ట్ ఎమ్మడే ఇంకో వెహికల్ వచ్చింది, కారు వచ్చింది, అది కూడా కొట్టుకుపోయింది. మాకు భయం వేసింది. అప్పటికే మా ఇళ్లలో నీళ్లు వచ్చినాయి. మేము నీళ్లు రాకుండా నీళ్లు రాకుండా మేము అన్ని మా ఫ్యామిలీతో కలిసి అన్ని అక్కడ ఏదైతే ఉన్నాయో నీళ్లు వాటర్ చేసి ప్రయత్నం ఉన్నాము. ఆ తర్వాత ఎర్లీ మార్నింగ్ చూసే వరకల్లా మా పక్కింటి అబ్బాయి అని మాకు తెలిసింది. ఇక మేము దాంతో కన్నూరు మున్నూరు అయిపోయినాము. పాపం చాలా దారుణము.
మొత్తం స్థానికంగా ఎవరైతే చనిపోయాడో వ్యక్తి, అతని సంబంధించిన సోదరి కూడా ఇక్కడ ఉంది. వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏమో ఏం పేరు మీ తమ్ముడి పేరు?
అరుణ్ కుమార్ అరుణ్ కుమార్ మా తమ్ముడు నీళ్ళలో పోయిండు.
ఇక పోయిన మనిషి రాడు. నా తమ్ముడు పోయిండు. మేము మంచి బతికినాము, మంచి బతికినాము మేము ఇక్కడ.
ఎంత వయసు ఎంత వయసు ఎంత?
ఫార్టీ పెళ్లి కాలేదు సార్. మా అమ్మ డాడీ చనిపోయిండ్రు.
ఆయన పొద్దున్న లేచిండు, పొద్దున్న లేచిండు, బయటికి వచ్చిండు, యూరిన్ పాస్ చేయనీకి వచ్చిండు.
వాడు ఆ పొద్దుగా లేచిండు, వచ్చిండు బయటికి.
ఈ నీళ్లు ఒకటేసారి ఫ్లో ఒకటేసారి వచ్చి ఆయన కింద పడిపోయిండు. ఆయన కొంచెము బాగాలేకుండా చేత కాకుంటున్నాడు. యూరిన్ పాస్ చేస్తుంటే ఆయనకు చేత కాకుండా నీళ్ళు ఇట్లా కొట్టేసింది. కొట్టేసి కొట్టుకొని వెళ్ళిపోయిండు. కొట్టుకొని వెళ్ళిపోయి అక్కడ వచ్చి అక్కడ లాస్ట్ ఆశీర్వాద్ అపార్ట్మెంట్స్ అని ఉన్నది టర్నింగ్ లా, ఆ టర్నింగ్ లో ఒక కారుకు ఇట్లా తలిగి ఆగిపోయిండు అక్కడ.
అడ్డుకో చెప్పండి.
ఇంతకుముందు బి ఒక అమ్మాయి బి కొట్టుకొచ్చింది ఒక ఐదేళ్ల కింద. మొన్న బి ఇద్దరు ఆ కార్లో కొట్టుకోపోతే అక్కడ మా వాళ్ళు ఉండి ఆపి వాళ్ళ కాపాడిరు. ఈ మార్నింగ్ ఇంతవరకు వాటర్ వచ్చి నీకు కూర్చుండంట, ఒకటేసారి కొట్టే వరకు తీసుకొచ్చి.
మాకు ఇదే సమస్య అండి, ముప్పై ఏళ్ళ నుంచి ఇదే సమస్య మాకు. ఏ వర్షం వస్తే మేము ఇట్లనే సఫర్ కావాల్సింది.
ముప్పై ఏళ్ళ మా పుట్టిన కాడ నుంచి బాబు.
దీనికి శాశ్వతంగా అసలు దీని పరిష్కారం అనేది ఎవరు చేయట్లేదు. ఏ ఎన్ని ఎంతమంది ఎమ్మెల్యేలు మారినా ఎవరు మారినా ఈ ప్రాబ్లం మాత్రం.
మోరీలే ఇబ్బంది అయ్యా. ఇగో అందుకని ఇంత ఎత్తు కూడా లేవట్టినా కానీ ఇంట్లోకి వస్తాయి, ఆ మోరీలకే ఇంట్లోకి వస్తాయి మాకు.
మాది అక్కడ రెండు ఫ్లోర్ల బిల్డింగ్ అయినా కానీ కూడా నిండిపోయినాయి అన్ని.
ఆ ప్రస్తుతం ఒక్కసారి ఇంకా ఈ వరద బీభత్సానికి సంబంధించి దృశ్యాలు మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనా ఈ రెండు గంటల పాటు ఉదయం కురిసిన వర్షంతో నగరం అయితే అతలాకుతలని చెప్పాలి. ఆ మొత్తం కాలనీల్లో అయితే సిటీ కాలనీలో ఆ చెరువులను తలపించాయి కాలనీలన్నీ కూడా. ఆ రోడ్ల రోడ్ల చెరువుల నీటిలలో ఆ వెహికల్స్ కూడా తేలియాడే పరిస్థితి కనిపించింది. ఒక్కసారి మనం ఇక్కడ ఆ వరద బీభత్స దృశ్యాలు కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఒక కారు కూడా పూర్తిగా వాటర్లో కొట్టుకొచ్చింది. ఆ కొట్టుకొచ్చిన కారును ప్రస్తుతం ఇక్కడ మనం ఉంది, దాన్ని చూసే ప్రయత్నం కూడా క్లియర్ గా చేద్దాం. ఈ కారు వరదలో కొట్టుకొచ్చింది. మొత్తం అన్ని కాలనీలు కూడా ఎక్కడ చూసినా బురదమయంగా కనిపిస్తున్నాయి. చూడొచ్చు కారు ఏ విధంగా పూర్తి ధ్వంసమైందో ఆ విజువల్స్ మనం చూస్తున్నాం. వరద నీటిలో ఇలాంటి కార్లే కొట్టుకో కొట్టుకొచ్చిన పరిస్థితి. కృష్ణా లాంటి ప్రాంతాల్లో అయితే కార్లను కూడా ఒక పశువుల్లాగా కట్టేసి కట్టుకో కట్టేసుకోవాల్సిన పరిస్థితి. అలాంటి దుస్థితిలో భాగ్యనగరం ఉంది. ఇప్పటికైనా నగర మన ప్రభుత్వాలు స్పందించాల్సిన అవసరం ఉంది. అక్రమ నిర్మాణాలు, వరద నీరు వెళ్లేందుకు దారి ఉంటే ఈ పరిస్థితులు ఉండవనే ఆందోళన వ్యక్తమవుతుంది. చూడొచ్చు మొత్తం ఏమో ఏ కాలనీ చూసినా ఏ సందు చూసినా మనకు బురదతో కనిపిస్తుంది. అంటే తెల్లవారుజామున ఉదయం మొత్తం ఇవన్నీ కూడా ఒక చెరువులను సర్పించాయి. అతి అతి ప్రమాదకరంగా ఆ వరద ప్రవాహించింది. ఆ విజువల్స్ మనం క్లియర్ గా చూస్తున్నాం. అలాగే ఎన్ని గంటలకు వచ్చింది వర్షం?
నా ఫోర్ ఫిఫ్టీకి వచ్చింది వర్షం. ఇక్కడ ట్వంటీ మినిట్స్ వర్షం పడిందంటే మొత్తం ఫ్లో అయిపోతుంది. మొత్తం మోరిలో మొత్తం మట్టి మట్టి పడదాకా సరిగా తీస్తలేరు. ఇంకోటి తీయని కూడా అవకాశం సరిగా లేదు ఇక్కడ. ఏంటంటే మొత్తం మన ఇవి చిన్న చిన్న గ్రిల్స్ ఉండేసరికి తీయనికి అవకాశం లేదు. ఒక మనిషి ఒక అబ్బాయి వచ్చి కొట్టుకొని వెళ్ళిపోయి చనిపోయిండు. ఆ లోపల ఒకటి వర్షం మన మోరింది ఒకటి, ఆడ పెద్ద చిన్న చిన్న అవి మేనోలు అవి పెట్టి పైప్స్ పెట్టిరు. పెద్ద చిన్న పైప్స్ తీసేసి పెద్ద పైప్స్ పెడితే ఏమైనా వాటర్ పోనీకి ఏమైనా అవకాశం ఉంటుంది. కార్లు కొట్టుకొని వెళ్ళిపోయినాయి, రెండు మూడు కార్లు కొట్టుకొని.
వాన నీరు పోకపోవడమే కారణమవుతుంది.
మొత్తం వాన నీళ్ళు పోకపోవడమే కారణం. ఇంకొకటి ఏంటంటే బ్రిడ్జ్ లో కూడా మట్టి కూడా
పూడిక అయితే ఇస్తలేరు,
తీయనికి అవకాశం లేదు, తీసలేరు, తీయనికి అవకాశం లేదు. ఇక్కడ మొత్తం మొత్తం చిన్న చిన్న మెనువల్స్ ఉన్నాయి అన్ని.
ఏదేమైనా ప్రస్తుతం ఇంకొక రెండు గంటల పాటు వర్షం కురిసే అవకాశం ఉన్నట్టుగా అటు ఆల్రెడీ సిటీకి ఎల్లో అలర్ట్ జారీ చేయడంతో జిహెచ్ఎంసీ యంత్రాంగం అయితే పూర్తిగా అప్రమత్తమైంది. కానీ ఒక్క విషయం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, వరద నీరు పోయే దారి లేదు కాబట్టి ఈ దుస్థితి నగరానికి వెలువెత్తింది. విశ్వనగరంగా ఎదుగుతున్నామని చెప్తున్నాం, కానీ ఇలాంటి దుస్థితి ఉన్నప్పుడు చిన్న చినుకు పడితే తట్టుకోలేని నగరం మాకెందుకు అంటూ కూడా స్థానికులు వాపోతున్న పరిస్థితి మనం చూసాం. కనీసం ఇప్పటికైనా వీటిపై స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ పొరపాట్లు ఎక్కడనే వాటిని సర్దిద్దాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. వరపర్సన్ మల్లేష్ కలిసి రమణ, hmtv.